నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ దసరా పండుగ కానుకగా ప్రతి మహిళల ఖాతాలోకి నేరుగా ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు చొప్పున ప్రతి మహిళల ఖాతాలోకి అయితే జమ చేయబోతున్నారండి. అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి మహిళలకు వర్తించట్లేదండి. కొంతమంది మహిళలకు మాత్రమే వర్తించే విధంగా తాజాగా కొన్ని అర్హతా ప్రమాణాలను అయితే విడుదల చేయడం జరిగిందండి. దాంతోపాటుగానే ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి విషయాన్పైన ఒక క్లారిటీ అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎటువంటి అర్హతలు కలిగినటువంటి మహిళలకు వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు, అదేవిధంగా ఎటువంటి డాక్యుమెంట్స్ ఉంటే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు క్లియర్గా చూడండి. అప్పుడే మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. అదేవిధంగా ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, పది మందికి అయితే ఉపయోగపడుతుంది. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను అయితే రూపొందించడం జరిగిందండి. అయితే ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఇక అతి ముఖ్యమైన పథకం ఏదైనా ఉందంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి ప్రతి మహిళల ఖాతాలోకి కూడా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున జమ చేస్తామని చెప్పేసి, మహిళలకు ఆర్థికంగా భరోసా ఇస్తామని చెప్పేసి మనకు ఒక హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పసుపు కుంకుమ కానుక అనేది ప్రవేశపెట్టడం జరిగిందండి. ఆ పసుపు కుంకుమ కానుక అనేది ఏ విధంగా ఇవ్వడం జరిగిందో అదే విధంగా ఈ దసరా పండుగ కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి ప్రతి మహిళల ఖాతాలోకి కూడా అక్టోబర్ రెండవ తేదీన ఒక్కొక్క మహిళకు పదిహేను వందల రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళలకు అయితే వర్తింపచేయడం లేదండి. ముందుగా ఎవరైతే వెనకబడినటువంటి వర్గాల వారు ఉన్నారో ఆర్థికంగా వారికి చేయూతనివ్వడానికి ముందుగా వారికి, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల వారికి ముందుగా ఈ అక్టోబర్ రెండవ తేదీన అయితే వారి ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయల చొప్పున అయితే జమ చేయబోతున్నారండి. ఇక ఓసీ కులాల వారికి అయితే ఎక్కడ మెన్షన్ చేయలేదు. వారికి కాపు నేస్తం వంటి పథకాల ద్వారా ఈ డబ్బులు అయితే వారి యొక్క ఖాతాలో జమ చేసే అవకాశం అయితే ఉందండి. ఎవరికైతే ఈ యొక్క పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఓసీ కులాల వారిలో కూడా ఈబీసీ సర్టిఫికెట్స్ అయితే ఉంటాయో వారికైతే ఈ పథకం అయితే వర్తించే అవకాశం అయితే ఉందండి. ఇక ఈ కేటగిరీకి చెందినటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వేసే విధంగా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. తాజాగా నిన్న ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన కొన్ని అర్హత ప్రమాణాలు అయితే విడుదల చేయడం జరిగిందండి.
వీటిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వారికి చెందినప్పటికీ కూడా ఈ అర్హత ప్రమాణాలు లేనట్లయితే కనుక వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదండి. ఈ ఆడబిడ్డ నిధి పథకం పైన తాజాగా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఈ అర్హత ప్రమాణాల్లో మొదటి చూసుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసి అయి ఉండాలి. అంటే మీ యొక్క రేషన్ కార్డులో కానీ, మీ యొక్క ఆధార్ కార్డులో కానీ మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అనేది ఏపీ స్టేట్కి సంబంధించింది అయి ఉండాలండి. ముందుగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి యొక్క పీ ఫోర్ సర్వే ఆధారంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది మహిళలకు ఈ యొక్క పథకానికి అర్హులుగా గుర్తించారండి. అయితే ఈ ఇరవై ఎనిమిది లక్షల మహిళల నుండి కేవలం ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే ఈ పథకం వర్తిస్తున్నట్లు, వారు మాత్రమే అర్హులైనట్లు తాజాగా మన ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ఇరవై ఎనిమిది లక్షల మహిళల నుంచి ఫిల్టర్ చేయగా ఇరవై రెండు లక్షల మంది మహిళలు అయితే ఈ యొక్క పథకానికి అర్హులైనట్లయితే తేలిందండి. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ ఇరవై రెండు లక్షల మంది మహిళల ఖాతాల్లోకి నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున డబ్బులనేవి జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతుందండి. ఇక రెండవ మార్గదర్శకం చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా ఏ ప్రాంతం నుంచి అయినా సరే మీ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో తప్పనిసరిగా నమోదై ఉండాలి. ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ యొక్క వివరాలన్నీ, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఈ యొక్క వివరాలన్నీ కూడా సరైనవి ఉంటేనే మీ యొక్క డబ్బులు అనేవి మీ ఖాతాలోకి జమ అవడం జరుగుతుంది. ఇక మూడవదిగా మీ గత పన్నెండు నెలల యొక్క కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే పెరిగి ఉండకూడదు. మూడు వందల యూనిట్లు దాటినట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు. అదేవిధంగా మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి ఉన్నట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వారు ఎవరైనా ఉన్నట్లయితే మీ కుటుంబంలో ఈ పథకం అనేది ఎవరికి వర్తించదండి మీ కుటుంబంలో. అదే అంతేకాకుండా మీ పేరు మీద కానీ మీ కుటుంబంలో ఎవరి పేరు మీద సరే ఫోర్ వీలర్ కారు ఉన్నట్లయితే ఈ పథకం వర్తించదు. ట్యాక్సీ కానీ, ట్రాక్టర్ కానీ, ఆటో కానీ ఉన్నట్లయితే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక మీ పేరు మీద స్థిరాస్తులు, భూమి అనేది పట్టణ ప్రాంతాల్లో అయితే వెయ్యి చదరపు అడుగుల కంటే తక్కువగాను, గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదిహేను వందల చదరపు అడుగుల కంటే తక్కువగా అయితే మీ పేరు మీద ఉండాలండి. అంతేకాకుండా ఖచ్చితంగా రేషన్ కార్డులో మీ పేరు అనేది నమోదై ఉండాలి. అదేవిధంగా మన ప్రభుత్వం ఇంకొక పాయింట్ ఏం చెప్తుందంటే ఖచ్చితంగా ఎవరైతే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్ నివాసి అయినట్టు ఆధార్ కార్డు ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా తమ యొక్క బ్యాంకు ఖాతాకి తాజాగా అప్డేటెడ్గా ఈ యొక్క ఎన్పీసీఐ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలండి. ఎందుకంటే గతంలో ఎన్పీసీఐ లింక్ చేయించుకున్నప్పటికీ కూడా కొంతమందికి ఆ యొక్క లింక్ అనేది ఇన్యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుందండి. దాని కారణంగా డబ్బులు రిలీజ్ అయినప్పటికీ కూడా, మీరు అర్హత కలిగినప్పటికీ కూడా డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ కావు. ఇదే పరిస్థితి తల్లికి వందనం పథకం విషయంలో జరిగిందండి. చాలామందికి ఈ యొక్క తల్లికి వందనం విషయంలో డబ్బులు రిలీజ్ చేసినప్పుడు తమ ఖాతాలో డబ్బులు అనేవి జమ కాలేదండి. ఎప్పుడైతే ఈ యొక్క ఇన్యాక్టివ్ మోడ్లో నుంచి ఆ యొక్క ఎన్పీసీఐ లింక్ అనేది యాక్టివ్ మోడ్లో పెట్టుకుంటారో ప్రభుత్వం అనేది వారందరికీ కూడా రెండో అవకాశం ఇవ్వడం జరిగింది. వారికి రెండోసారి డబ్బులు అనేవి విడుదల చేయడం కారణంగా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ అయ్యాయి. కాబట్టి మీ బ్యాంకు ఖాతాకి ఎన్పీసీఐ లింక్ అనేది అయ్యిందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఎవరైతే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాకుండా నెలకు పదివేల రూపాయల కంటే ఎక్కువ రిటైర్డ్ పెన్షన్ కానీ ఎటువంటి పెన్షన్లు పొందుతున్న వారు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి ఇన్ఎలిజిబుల్ అండి. ఇక ఇప్పటివరకు చెప్పుకున్నటువంటి మార్గదర్శకాలు ఎవరైతే పాటించి ఎవరైతే అర్హులను గుర్తిస్తారో వారికి ఈ అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ కానుకగా ప్రతి మహిళల ఖాతాలోకి నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే దీనిపై కొన్ని ప్రతిపాదనలు కూడా అయితే ఎదుర్కోవడం జరిగిందండి. కొంతమంది మహిళలు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున కాకుండా ఒకేసారి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున విడుదల చేసినట్లయితే మా అందరికి యూజ్ ఉంటుంది అనే విధంగా కొన్ని ప్రతిపాదనలు అయితే వినపడడం జరుగుతుందండి. అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎలా అయితే ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇస్తూ ప్రతి నెల ఆర్థికంగా చేయూతనిస్తున్నామో అదేవిధంగా మహిళలకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున వారి యొక్క ఖాతాలో జమ చేస్తున్నాం అన్నట్లుగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఇక ఇప్పటి వరకు చెప్పినటువంటి మార్గదర్శకాలన్నీ అర్హత కలిగినప్పటికీ ఎవరికి ఈ పథకం అనేది వర్తించదు అనే విషయానికి వస్తే ప్రభుత్వం తాజాగా వన్ పర్సన్ వన్ బెనిఫిట్ అనే ఒక ప్రతిపాదన అయితే తీసుకువచ్చిందండి. అంటే ప్రభుత్వం ద్వారా ఏదైనా ఒక బెనిఫిట్ని మీరు పొందినట్లయితే కనుక వారికి కుటుంబంలో వారికి మళ్ళీ తిరిగి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఖచ్చితంగా లబ్ధి అయితే పొందలేరండి. ప్రభుత్వం కుటుంబం మొత్తానికి కలిపి ఒక రేషన్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి. అంటే కుటుంబం మొత్తాన్ని ఒక యూనిట్గా అయితే పరిగణించడం జరుగుతుందండి. ఈ కుటుంబం నుంచి అంటే ఒక యూనిట్ నుంచి ఒక పర్సన్కి వేరే పథకాల ద్వారా ఏదైనా బెనిఫిట్ పొందినట్లయితే ఆ పర్సన్ని మినహాయింపు ఇచ్చి రిమైనింగ్ వారికి మిగిలినటువంటి సభ్యులకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తించేలా అయితే మనకి ప్రణాళిక ఈ ఆడబిడ్డ అనేది పథకం అనేది ప్రారంభించబోతున్నారండి. అంటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కుటుంబంలో ఎవరైనా సరే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానీ వికలాంగుల పెన్షన్ ఏ పెన్షన్ అయినా సరే పొందుతున్నట్లయితే వారికి మినహాయింపు ఇచ్చి రిమైనింగ్ వారు అంటే ఎవరైతే మిగిలిన వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉంటారో వారికి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరే విధంగా ఈ యొక్క ప్రణాళిక అయితే రూపొందించడం జరిగిందండి. అయితే ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే తిరిగి మరల ఈ పథకం వర్తిస్తుందా లేదా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ చేస్తూ ఉన్నారండి. తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మళ్ళీ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అయితే మీరు దరఖాస్తు చేసుకోవచ్చండి. తల్లికి వందనం డబ్బులు అనేవి కేవలం విద్యార్థుల యొక్క డబ్బులు మాత్రమే. కుటుంబంలో ఇప్పటికీ ఆల్రెడీ కొన్ని బెనిఫిట్స్ పొంది ఉన్నారు అంటే వితంతు పెన్షన్ పొందేవారు కానీ లేదంటే వికలాంగుల పెన్షన్ పొందేవారు కానీ వారికి మరలా తిరిగి ప్రతి నెల పదిహేను వందల చొప్పున ఇవ్వడం అంటే ఇదంతా కూడా ఒక ప్రభుత్వం మీద ఆర్థికంగా మరింత భారం పడినట్లేనండి. కాబట్టి ఈ విధంగా అయితే ఖచ్చితంగా ఎవరు కుటుంబంలో ఎవరైతే పెన్షన్స్ పొందుతున్నారో వారందరికీ మినహాయింపించి రిమైనింగ్ వారు ఎవరు ఉన్నారో వారి అర్హతలు బట్టి ఈ యొక్క డబ్బులు అనేవి ఇవ్వడం జరుగుతుందండి. ఖచ్చితంగా అక్టోబర్ మొదటి వారంలో ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించే అవకాశం అయితే ఉందండి. అయితే దానికంటే ముందు ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారి యొక్క పేర్లు ఎలిజిబుల్ లిస్ట్ అనేది సచివాలయంలో అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఆ ఎలిజిబిలిటీ లిస్ట్ ప్రకారం ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారి యొక్క ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరుగుతుందండి. ఇక ఈ పథకం అనేది అన్ని కులాల వారికి వర్తిస్తుందా లేదంటే కొంతమందికి మాత్రమేనా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి. ప్రస్తుతానికైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకి వారికి మాత్రమే అని చెప్పేసి సమాచారం అయితే రావడం జరిగిందండి. ఇక ఓసీ కులాల వారికి వర్తిస్తుందా లేదా అనే దానిపైన మనకి క్లారిటీ రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఓసీ కులాల వారికి కాపు నేస్తం వంటి పథకాలను అయితే ప్రారంభించబోతున్నారండి. దాని ద్వారా వారికి లబ్ధి చేకూరే విధంగా మార్గదర్శకాలు అయితే రూపొందిస్తున్నారు.
కాబట్టి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వారు ఉంటారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ నెలాఖరికాల ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక దరఖాస్తు చేసుకోవడానికి అవసరమైన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వారి యొక్క ఆధార్ కార్డు ఉండాలండి. ఎందుకంటే ఆధార్ కార్డు ద్వారా మీరు బయోమెట్రిక్ వేసినట్లయితే మీకు ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది. దాని ద్వారా మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ని కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, దాంతోపాటు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్, అదేవిధంగా బ్యాంకు ఖాతా, ఎన్పిసిఐ లింక్ అనేటువంటి బ్యాంకు ఖాతా, దాంతో పాటుగా మీ యొక్క వయసు నిర్ధారణ పత్రము, దాంతో పాటుగానే మీ యొక్క ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికెట్లు అనేవి మీకు ఖచ్చితంగా కావాల్సి ఉంటుందండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, పది మందికి అయితే ఉపయోగపడుతుంది. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.